టౌన్లో ఉన్న ఆలే టౌన్లో
ఓ ఇంకా తిరుగుతున్నావానే?
తిరుగుడు కాదు, ఒక విపత్తు జరిగింది ఇక్కడ. పైన కుంట పెద్ద అలుగు పోయడంతో ఒక ముప్పై ఇండ్లు నీట మునిగినాయి మొత్తం.
ఎక్కడది?
ఆలేరు పదకొండో వాడు, పన్నెండో వాడు ఈ రంగనాయకుల గుడి గుడి ఉంటుంది. నేను కులంపేక ప్రోగ్రామ్ ఉంటే పోయేస్తుంటే ఇక్కడ నడుము మంటి నీళ్లు ఉన్నాయి. ఒక ముప్పై ఇండ్లు మొత్తం నీట మునిగినాయి.
ఆ,
వాళ్ళందరినీ షిఫ్ట్ చేసినాం కానీ ఇంకా వరద ఎక్కువనే ఉంది. మరి అది అలుగు పోస్తుందా లేకపోతే ఏందో అక్కడికి సిఐఎస్ఐ పంపినా కొంచెం ఈ కుటుంబాలకు ఈ ఈ కుటుంబాలు పూర్తిగా నిర్వీర్యమైనవి.
ఓకే, నేను ఆడియో దాన్ని
మొత్తం బియ్యము బట్టలు అన్నీ తడిచినాయి.
చేద్దాం, హెల్ప్ చేయ. ఇప్పుడు ఎక్కడ వాళ్ళు?
రే ఇక్కడనే ఒక ఇరవై కుటుంబాలు అయితే షిఫ్ట్ చేసినాము. ఆ గుడి కాడికి ఆ ఫంక్షన్ హాల్కి చేసినాము.
ఓకే.
వాళ్ళు రిస్క్ టీం కూడా వచ్చింది, బాగానే హెల్ప్ చేస్తున్నారు. కానీ ఎంతున్నా ఇప్పుడు ఒక రెండు జేసీబీ తెచ్చి ఆ నీళ్ళు కొట్టిస్తున్నారు కట్ట. రేపు వాళ్ళకి తక్షణ సాయంగా ఏమన్నా మన ప్రభుత్వం నుంచి చేయొచ్చా లేకపోతే మనం ఏమైనా చేద్దామా?
ఓహో, ఓకే ఓకే.
కొంచెం వాళ్ళకి బియ్యం కానీ ఏదన్నా ఒక ఇరవై నుంచి ముప్పై కుటుంబాలు.
ఆ బియ్యం అంటే ఏదో ఒకటి రైస్ మిల్ చెప్పి ఇప్పిద్దాం.
ఓకే,
అది ఏదన్నా ఉంది అంటే కొద్ది టైం పడుతుంది, అది మనకు అది రావాలి కాబట్టి బియ్యం అయితే ఇప్పిద్దాం హండ్రెడ్ పర్సెంట్.
ఒక్కసారి రే రేపు మార్నింగ్ కొంచెం విజిట్ చేద్దాము. పరిష్కారం ఇచ్చి నాలాలు కొంత ఆక్రమించుకోవడం వల్ల అడ్డ గోడలు కట్టేట కొంచెం దాన్ని మనం హైడ్రా ఉపయోగించినా గోడలు తీసేద్దాం.
అవును. మరి ఇట్లాంటి వాళ్ళకి మనం ఏమైనా జాగాలు ఉంటే ఇందిరమ్మ ఇల్లు వీళ్ళకి ఇవ్వడం బెస్ట్, ఊరి బయట అక్కడ తీసేసి.
ఆహా, కొంత అక్రమంగా ఇచ్చుకొని గోడలు కట్టిర్రు, దాన్ని మనం శాశ్వత పరిష్కారం.
ఓహోహోహో, దానివల్ల ఇది మునుగుతున్నాయి.
దానివల్ల నీళ్లు ఫ్లో లేట్ పోవడం వల్ల పైకి వస్తున్నాయి.
అర్థమైంది. అవి తీసేస్తే మనకి ఎంక్రోచ్మెంట్ తీసేస్తే అయిపోద్ది.
చేద్దాం. రేపు పొద్దున వీళ్ళకి ఏమైనా తక్షణ సాయం చేద్దాం కలెక్టర్ గారు.
చేద్దాం. బియ్యం అయితే నేను అరేంజ్ చేస్తా. ఏమన్నా సరుకులు మీ తరపు నుంచి మినిమం.
నేను చేస్తా సరుకులు వాళ్ళకు ఒక రెండు మూడు రోజుల వరకు ఏమైనా చేద్దాం.
రైట్, రేపు చేస్తా ఆడియో వాళ్ళకి.
ఓకే కలెక్టర్ గారు, ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు నైట్ ఆడియో అవసరం లేదు, ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు ఏంటి పరిస్థితి?
ఉంటే నా అందుబాటులో ఉంటే పంపండి.
తహసీల్దార్ ఉన్నాడా?
నేను ఆల్రెడీ జేసీబీ తెప్పించి నీళ్ళు తెంపుతున్నా. తహసీల్దార్ గారు అర్జెంట్ కొంచెం
అర్జెంట్ ఊరుకొచ్చింది
అన్న. ఈరోజు ఆలేరులో ఉధృతంగా వర్షాలు పడడం వల్ల సుమారు రెండు గంటల భారీ వర్షం వల్ల ఇక్కడ లోతట్టు పదకొండు పన్నెండు వార్డులలో సుమారు ఒక ముప్పై ఇండ్లు నీట మునిగినాయి. తక్షణమే ఇక్కడ స్థానికంగా కమిషనర్ గారు మేమంతా కూడా ఆ లోతట్టు ప్రాంతం చూసి రెండు బండ్లు పెట్టి కూడా నీళ్ళు ఎక్కడికక్కడ తీయడం జరిగింది. అయినా వరద ఉధృతంగా వచ్చింది కాబట్టి ఒక ముప్పై ఇండ్ల దాకా మొత్తం నీ నీళ్ళలో మునిగిపోయినాయి. వాళ్ళని ఇక్కడనే ఫంక్షన్ హాల్కి తరలించి వాళ్ళకి అన్ని ఏర్పాట్లు కూడా చూస్తున్నాం. ఇప్పుడే గౌరవ కలెక్టర్ కూడా మాట్లాడినా రేపు ఏదైతే ఇక్కడ ఇబ్బంది లేకుండా ఒక మూడు బండ్లు పెట్టి ఆ కాలువను పునరుద్ధరించి ఆ ఏదైతే నీట మునిగిన నీళ్ళ కూడా కొంత ఆర్థిక సాయంతో పాటు వాళ్ళకు పురోగతిని కూడా కల్పిస్తాం. ఈ అకాల వర్షాల వల్ల కొంత ఈరోజు భారీ వర్షం అంటే కనివిని రీతిలో నాకే మొక్క నడుము మట్టి నీళ్ళు వచ్చినాయి కాబట్టి ఆ ఇండ్లను అందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించి ఎక్కడికక్కడ అందరూ ఇక్కడ పోలీస్ అధికారులు ఏసీబీ గారు సిఐ గారు కూడా వచ్చారు కాబట్టి వాళ్ళందరితోటి కమిషనర్ గారు ఎక్కడికక్కడ చర్యలు తీసుకుంటున్నాడు. ఎవరికి ఇబ్బంది లేకుండా చూడడమే మా బాధ్యతగా. అందుకే అన్ని ఇండ్లు కూడా చూసినాం. ఏదైతే నిర్వాసితులు వాళ్ళందరూ కూడా ఒక భరోసా కల్పించినాం. వాళ్ళకి ఇప్పుడు ఫుడ్ కూడా అరేంజ్ చేసి ఫంక్షన్లో వాళ్ళను ఈ నైట్ అక్కడే పడుకునే విధంగా రేపు అన్ని కూడా ఆ చర్యలు చేపట్టి నాలాలు మొత్తం మీద ఎవరైతే ఆక్రమించుకున్న వాళ్ళు ఎంత పెద్ద అయినా ఏ పార్టీ అయినా ఎవరైనా ఆ నాలాలు ఆక్రమించుకున్న వాళ్ళ నేల నాలాలు తొలగించి మళ్ళీ ఎక్కడికక్కడ వర్షాలు పోయేటట్టుగా ఆ వరద నీళ్ళు పోయేటట్టుగా చర్యలు తీసుకుంటాం. ఈ నైట్ కూడా నిజంగా మా పోలీస్ బృందం కానీ రిస్క్ టీం కూడా కమిషనర్ గారు మా స్థానిక నాయకులు కూడా వచ్చి అన్నింటిని పర్యవేక్షించి వాళ్ళకు ఒక మనోధైర్యం కల్పించి వాళ్ళను సురక్షిత ప్రాంతాలకు తరలించాం. ఇంకేమైనా వర్షాలు పడతాయనే ఉద్దేశంతో ఇక్కడ కొంత మా పోలీస్ మిత్రులు రిస్క్ టీం వాళ్ళు మా అధికారులను కూడా ఇక్కడనే పురమాయించి బోట్లు కూడా తీసుకొచ్చినాం. ఎందుకంటే వాళ్ళ ఇళ్ళ నుంచి బయటకు తీసుకురావడానికి బోట్ల సహకారంతో కూడా ముందుకు తీసుకుపోతున్నాం. ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకుంటాం.